వైసీపీ ఎమ్మెల్యేలకు నిజంగా ఆ ఆలోచన ఉందో లేకుంటే ఈనాడు పత్రిక ఐడియా ఇస్తోందే కానీ జగన్మోహన్ రెడ్డిని ఎలా బ్లాక్మెయిల్ చేయవచ్చు ఎమ్మెల్యేలు అన్నదానిపైన ఈనాడు పత్రిక ఒక కథనాన్ని రాసింది. మార్చిలో రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఏపీ నుంచి మూడు స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అందులో ఒకటి Y S R Congress party M P Vemireddy Prabhakar Reddy, రెండో స్థానం టీడీపీకి చెందిన కనకమేడల రవీంద్రబాబు రిటైర్ అవుతున్నారు. ఇక టీడీపీ నుంచి బీజేపీలోనికి ఫిరాయించిన సీఎం రమేష్ పదవీ కాలం కూడా ముగుస్తోంది. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీలో ఉన్న బలాన్ని బట్టి చూస్తే ఈ మూడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి ఈసారి పడాలి. అయితే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు నిరాకరించేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్న నేపథ్యంలో టికెట్ నిరాకరిస్తే చాలామంది ఎమ్మెల్యేలు రాజ్యసభ ఎన్నికల్లో వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేసేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో వైసీపీ నాయకత్వంలోనూ అంతర్మథనం నడుస్తోందని ఈనాడు పత్రిక రాసింది. నిజానికి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఏపీ అసెంబ్లీలో ఉన్నారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు స్థానాలు గెలవగా ఆ తర్వాత కరణం బలరాం, వల్లభనేని వంశీ, మద్దాలగిరి, వాసుపల్లి గణేష్ ఈ నలుగురు వైసీపీలోనికి ఫిరాయించారు. అంటే వైసీపీలో అధికారికంగా చేరకపోయినా ఇప్పుడు వాళ్ళు అక్కడైతే ఉన్నారు, వైసీపీ వైపే ఉన్నారు. అట్ the same time మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేకపాటి, కోటంరెడ్డి, శ్రీదేవి, ఆనం ఈ నలుగురు ఫిరాయించారు. దాంతో మళ్ళీ ఇరవై మూడుకు చేరింది తెలుగుదేశం పార్టీ బలం. కానీ ఇప్పుడున్న బలం ఆధారంగా నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల బలం ఉన్న అసెంబ్లీలో మూడు స్థానాల్లో ఒక్కో రాజ్యసభ సీటు గెలవాలంటే యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేల బలం అవసరం ఉంది. కానీ టీడీపీకి ఇరవై మూడు మాత్రమే ఉంది. అంటే మరో ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలని తెలుగుదేశం పార్టీ ఆకర్షించినప్పుడు మాత్రమే ఒక రాజ్యసభ సీటు గెలవడానికి అవకాశం ఉంటుంది. ఆ స్థాయిలో వైసీపీ ఎమ్మెల్యేలను ఆకర్షించే ఎంత సాహసం తెలుగుదేశం పార్టీకి, అంత స్థాయి, అంత శక్తి ఉందా అన్నదైతే చూడాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి భారీగా సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చేశారే అనుకుందాం, వాళ్ళందరూ అవతల వైపు ఓటు వేస్తారు, రాజ్యసభ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిని ఓడించే అవకాశం ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డికి తెలిసిందే అనుకుందాం. అయినా సరే ఈ మార్పులు చేర్పులు చేయడాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపుతారా అన్నది ప్రధాన ప్రశ్న. ఆపే ప్రసక్తి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒక రాజ్యసభ సీటు పోతుంది అన్నది భయంతో ఏకంగా ఎన్నికల్లో ప్రభావితం చేసి పార్టీ గెలుపోటమిలపైన ప్రభావం చూపే ఎమ్మెల్యేల మార్పులు చేర్పులపై జగన్మోహన్ రెడ్డి వెనక్కు తగ్గే అవకాశం లేదు. ఒక రాజ్యసభ సీటు పోయినా పర్వాలేదు, కానీ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలి, తాను ముఖ్యమంత్రి అవ్వాలి అన్నదానికి ఎక్కువ ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి ఇస్తారే కానీ ఒక రాజ్యసభ సీటు పోతుంది కదా అని తన ఐడియాను మొత్తం, ప్లాన్ను మొత్తం మార్చుకునే అవకాశం దాదాపు ఉండదు. కొందరు ఎమ్మెల్యేలకు, వైసీపీ ఎమ్మెల్యేలకి ఇప్పటికీ కూడా ఒక ఆశ ఉంది. ఎవరైతే తమకు సీటు ఈసారి నిరాకరిస్తారేమో అన్న భయం ఉండే వాళ్ళు లోపల ఒక ఆశ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ సమయంలో కూడా మొత్తం తొంభై శాతం మంది మంత్రులందరినీ మార్చేస్తానన్నారు. కానీ ఆ సమయంలో కొద్దిగా కొందరి నుంచి సానుకూల స్పందన రాకపోయేసరికి, ప్రతికూల స్పందనలు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి వెనక్కు తగ్గి స్వల్ప మార్పులతో క్యాబినెట్ను పునర్వ్యవస్థీకరించారు. చాలామంది పాత మంత్రుల్ని కొనసాగించారు. కాబట్టి ఇప్పుడు కూడా అదే దిశలో జరుగుతున్న పరిణామాలను బట్టి జగన్మోహన్ రెడ్డి వెనక్కు తగ్గి చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మొండి చేయి చూపే ఐడియా నుండి తప్పుకుంటారేమో అన్న ఆశ కూడా వైసీపీ ఎమ్మెల్యేల్లో ఉంది. కానీ అది వేరు, ఇది వేరు. క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ వేరు, ఇది వేరు. ఎందుకంటే ఈ మార్పులు చేర్పులు అన్నది పూర్తిగా ఎన్నికలకు సంబంధించింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం, వైసీపీ అధికారంలోనికి తిరిగి రావడం దానికి సంబంధించిన అంశం కాబట్టి ఇలాంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి కాస్త కఠినంగానే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఒక రాజ్యసభ సీటు పోతుందనో, రాజ్యసభ ఎన్నికల్లో వ్యతిరేకంగా ఓటు వేస్తారేమో అన్న దీంతో తన ప్లాన్ అయితే జగన్మోహన్ రెడ్డి మార్చుకోవడానికి అయితే అవకాశం లేదు. ఒకవేళ సిట్టింగ్ ఎమ్మెల్యేని భారీ స్థాయిలో మార్చే ఐడియా నుంచి జగన్మోహన్ రెడ్డి కాస్త తప్పుకున్నా కూడా రాజ్యసభ ఎన్నికల వల్ల అలా జరిగిందని చెప్పడానికి అయితే ఉండదు.